అన్న సడన్గా నాకు కలిసేందుకు వచ్చిండు అన్న. అన్న కూడా అపోలో హాస్పిటల్కి వచ్చిండు. అన్న ముచ్చట ఏందన్నట్టు ఇప్పుడు వచ్చిర్రు సడన్గా నేనున్నాను ఎట్లా తెలుసు?
నేను ఇన్స్టాలో చూస్తున్నా మిమ్మల్ని, ఫాలోవరు.
అన్న. అన్న.
మిమ్మల్ని ఇన్స్టాలో చూస్తున్నా. దాదాపు నాకు 4-5 డేస్ అవుతుంది తెలిసి, ఇన్స్టాలో తెలిసి.
అన్న. అన్న.
చాలా ఫీల్ అయిపోయాను నేను. నేను మిమిక్రీ ఆర్టిస్ట్, ఈవెంట్స్ నాకు ఉన్నాయి, బిజీ ఉన్నా నేను.
అన్న. అన్న.
మీకు మెసేజ్ కూడా పెడుతున్నా నేను, అన్న అంటే మీరు గమనించడం లేదు.
అన్న. అన్న.
అదొక చాలా బాధపడ మా ఫ్యామిలీ కూడా నేను చెప్పినాను నేను.
అన్న.
అంటే దేవుడి దయ వల్ల Moees Bhai ఏం కాదు, మంచిగా మళ్ళీ తిరిగి నార్మల్ పొజిషన్కి వస్తాడు, మంచిగా ఉంటాడని మేము ప్రేయర్ చేసినాం దేవుణ్ణి.
Thank you అన్న, thank you అన్న.
నిజంగా
మీ ప్రేమానురాగాలు ఉండాలన్న అంతే. నా అనుకునేటోళ్ళు ఇలా నాకు అత్తలేరు కానీ వీడియోలు చూసి మీరు వస్తున్నారంటే నిజంగా గ్రేట్ అన్న.
తప్పకుండా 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 100%, 100%.
అన్న.
ఇవాళ మళ్ళీ ఇక్కడ టైమింగ్స్ ఉంటాయి దీనిలో రావాలంటే.
అన్న అవును.
యాక్చువల్గా ఏంటంటే నాకు ఆల్రెడీ స్టంట్ పడ్డది. నేను ఇదే హాస్పిటల్లో, నేను దీనిలో వన్ స్టంట్ పడ్డది నాకు.
స్టంట్ పడ్డా
దీనిలో ఇప్పుడు స్టాఫ్ నాకు 10 మంది వరకు పరిచయం నాకు. దీనిలో
అన్న? దేని గురించి స్టంట్ పడ్డది? సిగరెట్ లేదా నార్మల్గా ఏమన్నా?
అన్నీ మిక్స్ అయిపోయినాయి.
మందు సిగరెట్లు అన్నీ బంద్ చేసినా అన్న?
బంద్ చేసిన.
నేను కూడా బంద్ చేసినాక అయింది నాకు ఇది.
Okay, no problem. మా మదర్ ఫాదర్ చనిపోయినారు. నాకు అక్క చెల్లె అన్నదమ్ములు ఎవరు లేరు.
ఒకలేస్ అన్న.
నేను ఒక్కనే. నేను మిమిక్రీ ఆర్టిస్టు. 2013లో పెళ్ళయింది. 14లో కొడుకు పుట్టిండు. కొడుకు పుట్టిన వాళ్ళే 21 రోజు 21st day అయిన తర్వాత తెల్లారి మా నాన్న చనిపోయాడు స్ట్రోక్ తోటి.
స్ట్రోక్తోనే.
స్ట్రోక్ తోటి. నేను ఇప్పటివరకు 2000 షోలు చేసిన
2000 అన్న ఎక్కడ మనది?
షోస్. కరీంనగర్ కేశవపట్నం దగ్గర వంకాయగూడెం. వంకాయగూడెం.
అన్న ఇంత దూరంకి వెళ్ళొచ్చిరా?
మీరు ఇవాళ హాస్పిటల్ గురించి మీకు యాంజియోగ్రామ్ అయిన తర్వాత వీడియో చూసాను నేను ఇందాక.
అవును.
అంటే మీరు హాస్పిటల్ స్టాఫ్కి పాదాభివందనం అన్నారు, అసలు హ్యాట్సప్ అన్న, ఎక్సలెంట్ అసలు, వాస్తవం అసలు నిజంగా సూపర్ సూపర్ అన్న,
ఎక్సలెంట్గా. Thank you, thank you అన్న. పెద్దోళ్ళు మీరు, మీ దీవెనలు ఉండాలి.
లవ్ you అన్న. చిచి. నా పేరు కిరణ్ కుమార్, కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం వంకాయగూడెం గ్రామం. నేను మిమిక్రీ ఆర్టిస్టు. అండ్ చాలా రోజుల నుంచి ఇన్స్టాలో Moees Bhai వీడియోలు చూస్తే నేను ఆయన ఫ్యాన్ అయిపోయినా. ఎందుకంటే నా మైండ్ కూడా అన్నలాగానే ఉంటుంది, కాకపోతే నేను బయటికి కనబడా, నేను కొంచెం సాఫ్ట్ ఉంటా నేను, అన్న రఫ్ ఉంటాడు, అంతే తేడా.
నేను కనబడతా.
మిగతాదంతా సేమ్ టు సేమ్. సరే ఏదేమైనా కూడా గత వారం రోజులు అనుకుంటా నాకు Moees Bhai హెల్త్ ఇలా ఉందని చెప్పేసి నేను ఇన్స్టాలో చూసి చాలా ఫీల్ అయిపోయినా, నేను చాలా బాధపడిపోయినా. అరే అన్నను ఎట్లయినా కలవాలి, అన్నకు ఒక మాట ధైర్యం చెప్పాలి నేను. సరే ఎంతమంది ఉన్నా కూడా నేను చెప్పాలి నా సాటిస్ఫాక్షన్ కోసం. ఎందుకంటే నాకు కూడా స్ట్రోక్ వచ్చింది లాస్ట్ ఇయర్. నాకు ఇదే అపోలో హాస్పిటల్ వైద్య సిబ్బంది నాకు సేవలు అందించారు. నిజంగా వారికైతే నేను కూడా పాదాభివందనం చేస్తున్నా. అలాగే మా Moees Bhai కూడా అనతి కాలంలోనే అతి తక్కువ సమయంలోనే తిరిగి మామూలు మనిషి అయి మళ్ళీ యథావిధిగా తన పనులను చేసుకుంటూ మాలాంటి వాళ్ళకి ఎంతో స్ఫూర్తినిస్తూ ముందుకెళ్తాడని నేను నిజంగా ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు Yes, నాకు cardiologist Krishna Chaitanya sir నిజంగా అల్టిమేట్ సూపర్ సార్.
కృష్ణ చైతన్య సార్ super sir.
అండ్ మాకు నిజంగా పునర్జన్మ ప్రసాదించారు, పునర్జన్మ ప్రసాదించింది మా ఇద్దరికి.
పునర్జన్మ ప్రసాద్ నాకు కూడా. అంటే నాకు ఏది లేకున్నా పర్లేదు, నాకేదో అయిపోతా చచ్చిపోతా అనే టైం నాది అట్లా అయిపోయింది. ఈరోజు సార్ ఎంతో ధైర్యాన్ని ఇచ్చిండు అన్న.
సూపర్ సూపర్. అండ్ నిజంగా ఈ సందర్భంగా నేను మిమిక్రీ ఆర్టిస్ట్ కాబట్టి మా మోయిజ్ అన్న గారికి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి అన్నని పరామర్శిస్తే ఎలా ఉంటుందని ఒక చిన్న వాయిస్ ద్వారా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఎవరు కూడా తప్పుగా అనుకోదండి, జస్ట్ వాయిస్ ఇమిటేషన్ మాత్రమే, ఎంటర్టైన్మెంట్లో భాగంగా మాత్రమే ఇది.
ఎంటర్టైన్మెంట్, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేద్దాం అన్న.
నిజంగా ఈ రోజున సిరిసిల్లకి చెందినటువంటి మన యూట్యూబ్ ఫేమర్ Moees Bhai అనారోగ్యం దృష్ట్యా హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. ఈ సందర్భంగా నాకు ఈ విషయం తెలిసిన వెంటనే నేను చాలా బాధపడ్డాను. ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను, Moees Bhai అతి తక్కువ సమయంలోనే మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చి మళ్ళీ మనందరినీ కూడా కలుస్తాడని నేను సందర్భంగా తెలియజేసుకుంటూ, Moees Bhai మీరు 100 సంవత్సరాలు ఆనందంగా ఆరోగ్యంగా మీ కుటుంబంతో హ్యాపీగా ఉండాలని, అలాగే మాలాంటి వారికి మీరు ధైర్యాన్ని ఇవ్వాలని, మాకు ఇన్స్పిరేషన్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. అమ్మ ప్రాణాలను ఇస్తుంది, అపోలో రిచ్ పునర్జన్మనిస్తుంది. Thank you.
Super అన్న, నువ్వు మాట్లాడుతుంటే కళ్ళకి నీళ్ళు వచ్చింది అన్న. లవ్ you అన్న. ఆల్వేస్ అన్నగారు thank you, thank you అన్న. నీ అసలు చాలా మందికి అన్న.
నాకు సెల్ఫీ, నాకు సెల్ఫీ.
సెల్ఫీ. ఓకే అన్న.
అదే నేను మీకు కామెంట్స్ పెడతా ఉంటా ఇన్స్టాలో, నా కామెంట్కి లైక్లు ఎక్కువ వస్తాయి, మీరు గమనించడం లేదా?
అన్న అన్న అన్న
నాది కొద్దిగా హెయిర్ లాస్,
అన్న అన్న
అందుకే క్యాప్ వాడతా నేను.
మనసు కన్నా అన్న.
This
right. So దోస్తులు తమ్ముళ్ళు, నా అనుకునే వాళ్ళే నాకు రాని సమయంలో అన్న మిమిక్రీ ఆర్టిస్టు అన్న ఫస్ట్ నుంచి కిరణ్ కుమార్ అన్న ఫస్ట్ నుంచి కూడా నా వీడియోస్ ఇట్లా అన్న చూస్తాడంట.
Kiran Kumar.
సో ఒక రెండు ముచ్చట్లు అన్న మాటలనే ఇనురి దోస్తుగాళ్ళు కొంచెం మీరు సిగ్గు తెచ్చుకోరా నా దోస్తుగాళ్ళు. అన్న వచ్చి మాట్లాడే మాటల కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి అన్న మీ మాటలలో.
నిజంగా ఇన్స్టా అభిమానులందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా Moees Bhai ఫ్యాన్స్, అభిమానులు అందరికీ నమస్కారం.
ఒక్క
ఈరోజు నిజంగా Moees Bhaiని అంటే ఇలాంటి సిచ్యువేషన్లో కలుస్తా అని కొంచెం బాధగా ఉంది. సరే, ఏదేమైనా కూడా అన్నగారిని చూడడం సంతోషంగా ఉంది. నా పేరు కిరణ్ కుమార్, నేను మిమిక్రీ ఆర్టిస్ట్, కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం వంగేగూడెం గ్రామం. Moees Bhai ఇన్స్టా వీడియోస్ నేను గత కొన్ని నెలల నుంచి ఫాలో అవుతున్నాను. అంటే నేను అనుకున్నాను అన్న మంచిగా ఉన్నప్పుడు కలుద్దామని ఉండేది, కానీ నాకు కాంటాక్ట్ నెంబర్ అట్లా అది రాలేదు, ర్యాపో లేకపోవడం వల్ల కలవలేకపోయాను.
అసలు నేను ఏడున్నా ఎట్లా
అంటే నేను గత వారం రోజుల నుంచి ఇన్స్టా చూస్తున్నా. నేను ఇన్స్టా చూస్తుంటే అరే అన్నగారికి హెల్త్ బాగాలేదని చెప్పేసి అని చూసిన తర్వాత నేను మిమిక్రీ ఆర్టిస్ట్ కాబట్టి నాకు కొన్ని ఈవెంట్స్ బుక్ అయి ఉండడం వల్ల నేను అన్నని కలవలేకపోయినా. ఈ రోజు నాకు సమయం వచ్చింది. ఈరోజు కలవడం నిజంగా అంటే అన్నకి, ఎందుకంటే నేను కూడా లాస్ట్ ఇయర్ నాకు స్ట్రోక్ వచ్చి నాకు స్టంట్ పడేది ఇదే హాస్పిటల్లోనే కాబట్టి అన్నగారికి నేను ధైర్యం ఇవ్వాలి అని చెప్పేసి అని చూస్తే నా మనసుకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా Moees Bhai తెలుసు. ఇలా మోయిజ్ అన్నకి ఇట్లా అయిందని అంటే నేను మా మిస్సెస్ కానీ మా మదర్ కానీ చాలా ఫీల్ అయ్యారు. ఫీల్ అయ్యి వాళ్ళు దేవుని మొక్కుకున్నారు. ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామిని మొక్కుకున్నారు వాళ్ళు.
అన్న thank you, thank you అన్న.
<laughs> అండ్ నిజంగా అన్న హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను భగవంతుని కోరుకుంటూ and thank you so much. Pawan Kalyan గారు ఇక్కడికి వచ్చి హాస్పిటల్కి వచ్చి Moees Bhai గారిని పరామర్శిస్తే ఎలా ఉంటుందో చిన్న డైలాగ్ అండి. ఇది ఎవరిని ఉద్దేశించి చేసినా కాదు, ఎవరు హర్ట్ కావద్దు. జస్ట్ ఇది ఒక మిమిక్రీ వర్షన్లో చూడండి. నిజంగా రోజు యూట్యూబ్ ఫేమ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సిరిసిల్ల గడ్డలో పుట్టినటువంటి Moees Bhai ఈ రోజున వారికి అనారోగ్యం దృష్ట్యా కరీంనగర్లోని అపోలో రిచ్లో హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. ఈ విషయం తెలిసిన నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. ఏదేమైనా కూడా Moees Bhaiని కలవాలి అని ఈ రోజున ఇక్కడికి రావడం, సందర్భంగా వారిని కలవడం, వారిని పరామర్శించడం జరిగింది. ఏదేమైనా కూడా Moees Bhai కొన్ని రోజుల్లో అతి త్వరలో మన ముందుకి ఆరోగ్యంగా మన ముందుకు వస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబానికి కూడా నేను ధైర్యాన్ని అందిస్తూ, Moees Bhai కూడా మళ్ళీ తను మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చి మనందరికీ కూడా ధైర్యంగా ఉంటాడు. అలాగే మనకు మంచి మంచి మార్గనిర్దేశాలు చూపిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై Hind.
Thank you, thank you, thank you, thank you అన్న. ప్రేమ అపారమైన ప్రేమ అన్నది. Thank you, thank you అన్నగారు, thank you అన్న, welcome అన్న.
Love you so much.
కానీ సూపర్ అన్న, నీ మాట మళ్ళీ ఎంతో స్ఫూర్తినిస్తుంది నాకు.
100%.
మొత్తంలో వచ్చిన దోస్తులు అంటే వీడు ఒక్కడు నమ్మిండు నేను హాస్పిటల్లో ఉన్నా అని చెప్తే, వీడు ఒక్కడు నమ్మి దగ్గరకు వచ్చిండు. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ఈయన కూడా కావచ్చు, ఈయన కూడా మనోడు, మా తమ్ముడే. అంటే ముచ్చట ఏంటంటే వీడు కూడా స్టేటస్ చూసిండని నమ్మలే. అంటే అన్న యూట్యూబర్ అని చెప్పి కొంతమంది నమ్మలే.
వాస్తవం.
సరే నమ్మకపోని, కానీ నా దగ్గరోళ్ళు మా అమ్మని ఎందుకు పెడతా వీడియోలలో, మా అమ్మని ఎందుకు చూపెడతా, డాక్టర్ చూపండి.
వాస్తవమే. వాస్తవమే. రియల్‌గానే ఇది. సో, ఇది చాలా మంది ఏమనుకుంటుర్రంటే వట్టిగా ఇదొక వీడియోస్ కోసమో, లేకుంటే ఏదో ఏమంటారు ఎట్లా అంటే మనకు ప్రాంక్స్ కోసం ఇది తీయడానికి కాదు. ఇదైతే జెన్యూను. వచ్చి చూడుర్రి అవసరమైతే. ఇగో పాపం హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడని తెలియంగా నేను వచ్చిన. సో, నేను యాక్చువల్‌గా నేను ఒక 3 డేస్ బ్యాక్ నేను ఇక్కడ లేను. సో, నేను ఉన్నది ఢిల్లీలో అన్న. నా ఫ్లైట్ టికెట్ కూడా చూపిస్తా చూడు చెప్పు అట్లా అనుకుంటుండు కాబట్టి అన్నకు వచ్చి ఫ్లైట్ టికెట్ కూడా చూపిస్తున్నా.
నేను నువ్వు ఫోటో చూసి కూడా చెప్పలేదురా మరి స్టేటస్ అని చెప్పి.
ఇప్పుడు ఫ్లైట్ టికెట్ చూడు, నేను అసలు యాక్చువల్గా మొన్న నేను శుక్రవారం రోజు నా ఫ్లైట్ ఉండే, నేను ఢిల్లీకి వెళ్ళిన. సో అది తెలుసుకున్న తర్వాత వెంటనే నేను స్పందించి అన్న దగ్గరకు వచ్చేసిన. ఎందుకంటే మా మోహిద్ అన్న అయితే ప్రతి ఒక్కరికి స్పందిస్తాడు, ప్రతి ఒక్క ఆపదలు వచ్చేటోడు. సో మీరు తప్పుగా అనుకోకుర్రి, ఎందుకంటే అన్నకు 100% అన్నది ఆరోగ్యం బాగాలేదు.
అంతే.
సో దయచేసి మీరు గుతము సరా
బయటోళ్ళు కాదు, బయటోళ్ళు ఏదో అనుకున్నారంటే వేరు. నా దగ్గరోళ్ళు, నాతో తిరిగేటోళ్ళు వాళ్ళు ఇంతవరకు ఒక్క కాల్ చేయలేదు అంటే వాళ్ళు ఎటువంటి వాళ్ళు నా కొడుకు లేదు. నేను ఏం చెప్పాలి వాళ్ళకు?
ఇక పీకనన్నా ఇక వాళ్ళతోటి వీళ్ళతోటి ఇచ్చిపెట్టి నాకైతే ఇగో నా ఇగో నువ్వు ఫ్రూట్స్ తిను ఫస్ట్.
అన్న లీడర్ వచ్చింది ఎన్నాడు అన్న, అన్న పనులు ఇచ్చిండు అన్న, అన్న అన్న నన్ను ఆదుకున్నా అన్న ప్రేమగాను
ఇగో ఫ్రూట్స్ ఎందుకంటే అన్న ఫస్ట్ ఆరోగ్యమే. ఏ ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు వచ్చిన వాళ్ళే మనోళ్ళు అన్న, ఆపదలు వచ్చినోడే మనోడు అవుతాడు,
నా తమ్ముడు అంతే. ఇంత దూరం నువ్వు సిరిసిల్లకి రావాల్సిన అవసరం ఉంది? మనం ఎక్కువ తిరిగిన వాళ్ళం కూడా కాదు, ఎక్కువ తిరిగిన వాళ్ళం కూడా కాదు.
తిరిగిన వాళ్ళు అదే వాస్తవం.
ఈ మధ్యలో మనం కనెక్ట్ అయినాం, యూట్యూబర్లుగా కలిసినాం, చేసినాం. కానీ దగ్గరుండి ఇన్నేళ్ళ సంధి నాతో ఉన్నా నా కొడుకులు వాళ్ళు నమ్మలేదు చూసినా, అదొకటి బాధ. మా అమ్మ ఎప్పుడన్నా వీడియోలలో కనబడ్డదా? ఎప్పుడు కూడా కనబడలే ఇన్నేళ్ళ.
ఇప్పుడు కనిపించలే అన్న, ఎన్ని ఏళ్ళ నుంచి వీడియో తీసిన ఒక్క నాడు అమ్మని చూపించాలి, ఒక్క నాడు ఎవరిని చూపించలే ఆయన. సో ఆయన చూపించిండంటే అదొకటి ఏంటంటే ఒక టైం బ్యాడ్ లక్
ఒక నరకంతో వెళ్ళినా నేను. ఇప్పుడు మంచిగా మాట్లాడుతున్నా కావచ్చు కానీ ఒక నరకంతో వెళ్ళినా. సో మీరు అందరు కూడా అర్థం చేసుకోర్రి. ఇక నా Subscriber నాకు పనికొచ్చి సోహెల్ భాయ్ నీకు తెలియదు, నువ్వు అవుతావు యూట్యూబర్, పెద్ద యూట్యూబర్ అవుతావు నువ్వు, కానీ అవుతారు
ఈ అన్న. కానీ మా అన్నతోటి ఎవరైతే మండేటోళ్ళు ఉన్నారో నేను వాళ్ళకు ఒకటే చెప్పదలుచుకుంటున్నా, అన్నను చూసి మండేటోళ్లకు మీ యొక్క దీవెనార్థులు మాకు పెట్టినట్టు
అంతే. నా తమ్ముడు లెక్క వచ్చిండు, మా అన్న ఈడ ఉన్నాడని చెప్పి వచ్చిండాడు. కానీ నేను చెప్తున్నా, సోహెల్ ఖాన్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మీరు అందరు కూడా సపోర్ట్ చేస్తే రేపటికి ఈడు 10 మందికి హెల్ప్ చేసేవాడే. వీడిని కూడా హెల్పింగ్ వీడియోసే ఉంటాయి. వీడు ఆదిసీన్ అన్న అంటే ఓసుకుంటాడు వీడు. మన బర్త్డే కూడా ఏమేమో పంచినట్టు నువ్వుగా ఆదిసీన్ అన్న చేయాలి.
అన్న చేయాలి కదా ఇక మా అభిమాని నాయకుడు అభిమానం ప్రేమ
మీ నాయకుడు ప్రజానాయకుడు, ప్రజలలో ఉండేటోడు.
సేమ్ ఆడ మా ఆదిశీన ఎట్లానో సిరిసిల్లలో మూవీదన్న అట్లా.
కానీ నిజంగా నేను అందరి దోస్తులకు చెప్పేది ఒకటే, ఆపద ఉందంటే నమ్మాలి. నేను ఎట్లనో యూట్యూబర్ ఉన్నా చెప్పి మీరు నమ్ముతలేరు, నమ్మకపోతే పర్లేదు, మీరు నమ్మాల్సిన అవసరం లేదు. నా అయ్యవాళ్ళు నాతో ఉన్నారు, ఇగో ఇటువంటి ఒక్కడే దోస్తి, ఇంకొక్కనికి ఎంట్రీ అంతే. మీతో అంతా నమ్మకపోయినా పర్లేదు, మీరు రాకపోయినా పర్లేదు, మీతో నాకు అవసరం లేదు. కానీ ఏదో ఒక రోజు అన్న అని అత్తరు చూసిర్రా, అప్పుడు కొంచెం సిగ్గు శరం తెచ్చుకోర్రి. అన్న ఆపద టైంలో నేను పోలే, అన్న దగ్గరికి రావద్దు, అన్నకు ఫోన్ చేయొద్దు, అన్న నంబర్ డిలీట్ చేయాలని డిలీట్ చేసి పారదేంగురి సిగ్గు శరాలు ఉంటాయి. అర్థమైందా?